హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఈరోజు మనమైతే పాలక్ పన్నీర్ చేస్తున్నామండి. అది ఏ విధంగా చేయాలో మీకు చూపించేసాను, వచ్చేయండి. ఫ్రెండ్స్, మనమైతే పాలకూర మంచిగా శుభ్రం కడుక్కొని గిన్నెలు తీసుకున్నామండి. ఇప్పుడు దీన్ని పొయ్యి పెట్టేసుకున్నాము. దీంట్లో ఒక టీ గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, మనమైతే హెరిటేజ్ పన్నీర్ తీసుకున్నామండి. దీన్ని కడిగేసుకుందాం ఇప్పుడు. దీన్ని ఫ్రెండ్స్ దీన్ని అయితే కడుక్కుందామండి ఒకసారి. దీన్ని ఈ విధంగా కడిగేసుకోవాలా. ముక్కలు పెద్ద సైజు కదండి, చిన్న సైజు కదండి, మీడియం కట్ చేస్తున్నాను నేను. ఫ్రెండ్స్, పాలకూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని దింపేసుకొని చల్లారబెట్టుకుందాము, ఎందుకంటే మిక్సీకి పెట్టాలి కదా పేస్ట్ లెక్క. ఫ్రెండ్స్, మనప్పుడైతే ఆయిల్ వేసి కట్ చేసుకుందాము. ఫోర్ గరం మసాలా అండి వేసుకుందాము. ఇప్పుడు కలుపుకుందాము. దీంట్లో ఆనియన్ కూడా వేసుకుందాము. ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు దీంట్లో పన్నీర్ యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయితే తినడానికి బాగా టేస్ట్ బాగుంటుంది. కొంతమంది పెరుగు వాసన వస్తుందని చెప్పేసి కొంచెం ఎక్కువ తినరు. ఇట్లా ఫ్రై చేస్తే బాగుంటుంది టేస్ట్ కూడా. దీంట్లో కొన్ని కాజు కూడా యాడ్ చేస్తామని.
ఇది మా స్టైల్లో చేస్తున్నామండి పాలక్ పన్నీరు. దీంట్లో కొంచెం బటర్ యాడ్ చేద్దామండి. అదేవిధంగా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాము. పాలకూర అయితే చల్లారిపోయిందండి, మనం మిక్సీ పెట్టుకుందాము. దీంట్లో ఒక పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాము. కొంచెం ఇంత కొత్తిమీర, కొంచెం అంతా పుదీనా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పెట్టుకుందాము. పన్నీర్ అయితే తీసి ఒక బౌల్ వేసుకుంటామండి, ఎందుకంటే చెదిరిపోదు కదా, అందుకోసమని. ఈ పాలకూర అన్నీ వేసి తర్వాత మళ్ళీ వేసుకుందాం. పన్నీరు మంచిగా ఎగిపోయినాయి. దీంట్లో అయితే అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పాలకూర యాడ్ చేసుకుందామండి. దీంట్లో కొన్ని అయితే వాటర్ యాడ్ చేసుకుందామండి. దీన్ని కలుపుకుందాం ఒకసారి. తగినంత సాల్ట్ వేసుకుందామండి. చిటికెడు పసుపు. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి చేసుకున్నాం కదా, అందుకోసమని కొంచెమే కారం వేసుకుందాము, అర స్పూన్ మందం. ధనియాల పొడి యాడ్ చేసుకుందామండి. మంచిగా కలుపుకుందామండి ఇది. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా, ఇప్పుడు దీంట్లో పన్నీర్ పక్కన పెట్టుకున్నాం కదా, అవి మళ్ళీ వేసుకుందామండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో పాలక్ పన్నీర్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.